చెప్పు, ఒప్పుకుంటావా?
వద్దులే, ఎందుకు అంత దూరం ఎందుకు బిడ్డ?
అంత అంత మీకేనా?
వద్దు వద్దు, అంత దూరం తొందరపడద్దు.
తొందర కాదు, తొందర కాదు, తొందరపడద్దు. ఏం తొందరపడద్దు? చేతిలో ఇంకేమన్నా ఎట్టొచ్చాయి? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మైన్ ఓనర్ గారు ఫిఫ్టీ పర్సెంట్ తీసుకున్నాడా? కడుపుకి ఏమైనా తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా? కూడు తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా?
నెల్లూరులో జరుగుతున్న క్వార్ట్జ్ ఖనిజం ఎక్స్పోర్ట్ కుంభకోణం మీద జమీన్ రైతు అనే పత్రిక ఈ మధ్యకాలంలో వరుస కథనాలు ప్రచురించింది. దాని మీద ఆగ్రహం చెందిన స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆ పత్రిక ఎడిటర్ డోలేంద్ర ప్రసాద్ని ఆయన ఆఫీసులోనే బెదిరిస్తున్న దృశ్యం ఇది. ఏమిటి ఈ కుంభకోణం? జమీన్ రైతు ఏమని ప్రచురించింది? ఎందుకని నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులకి ఆగ్రహం వచ్చింది? ఫస్ట్ ఈ బెదిరిస్తున్న వ్యక్తి ఎవరు? రూప్ కుమార్ యాదవ్. ఈయన గతంలో అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ తరఫున డిప్యూటీ మేయర్గా ఉండేవాడు. ఆ తర్వాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో పాటు ఇరవై ఇరవై నాలుగు ఫిబ్రవరిలో అంటే ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడు, ఎలాంగ్ విత్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అప్పట్లో ఈ రూప్ కుమార్ యాదవ్ మీద ఈ క్వార్ట్జ్ ఖనిజాన్ని ఎగుమతి చేస్తున్నాడు లేక అక్రమంగా తవ్వుకుంటున్నాడు అని చెప్పి ఆరోపణలు ఉండేవి. కానీ ఆయన తెలుగుదేశం పార్టీలో చేరాడు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. దాంతో ఇక ఆ జోలికి ఎవరూ వెళ్ళలేదు. ఇప్పుడు ఆయన అధికార పార్టీలో ఉన్నాడు. అధికార పార్టీలో ఉండి ఈ జమీన్ రైతు పత్రిక ఎడిటర్ని బెదిరిస్తున్నాడు. ఆయన ఎందుకు బెదిరిస్తున్నాడు? ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి తరఫున బెదిరిస్తున్నాడట. ఎందుకంటే జమీన్ రైతు పత్రిక వేసిన కథనాలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి రోల్ మీద. ఆ పత్రిక లేటెస్ట్గా కూడా ఒక కథనం వేసింది. ఆ కథనం మీదనే ఆగ్రహం చెంది ఈ రూప్ కుమార్ యాదవ్ గారు ఆ జమీన్ రైతు పత్రిక ఆఫీసులో ఒక చొరబడి నెల్లూరులో డోలేంద్ర ప్రసాద్ గారు ఎదురుగా కూర్చొని మరీ బెదిరించాడు. సో ఈ కథనంలో అసలు ఏముంది? జమీన్ రైతు పత్రిక మంచి రాజకీయ కథనాలు వేస్తుంది ఎప్పుడు. అది స్థానిక పత్రిక అయినా కూడా నెల్లూరుకి రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి రాజకీయ పరిణామాల మీద ఒక కథనం వేస్తుంటారు వాళ్ళు ఎప్పుడు. అందులో భాగంగా ఈ కథనం వేశారు. ఇన్ఫ్యాక్ట్ అంతకు ముందు నుంచి కూడా ఈ క్వార్ట్జ్ ఖనిజం తవ్వకాలకు సంబంధించి, వాటి ఎక్స్పోర్ట్కి సంబంధించి, అందులో జరుగుతున్న అక్రమాలకు సంబంధించి చాలా కథనాలు వేశారు. ఈ లేటెస్ట్ కథనం జూలై ఇరవై ఐదు సంచికలో ఉంది. జమీన్ రైతు వారపత్రిక అంటే వారం వారం వస్తుంది. సో ఈ లాస్ట్ వీక్ వచ్చినటువంటి ఈ ఆర్టికల్ మీదనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మరి ఆయన గ్రూప్లో ఉన్న ఈ రూప్ కుమార్ యాదవ్ గారికి కోపం వచ్చింది.
దీని హెడ్లైను ఈ ఆటవిక న్యాయం అసహ్యంగా ఉంది అని చెప్పి ఈ కథనంలో మెయిన్ పాయింట్స్ చెప్తాను నేను. చాలా ఆసక్తికరంగా ఉన్నాయి నిజం చెప్పాలంటే. వెంకటగిరి, గూడూరు, సర్వేపల్లి ఈ నియోజకవర్గాల్లో ఈ క్వార్ట్జ్ ఖనిజం దొరుకుతుందట. దీనికి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలా డిమాండ్ వచ్చింది. విపిఆర్ అంటారు ఈయన్ని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని. సో విపిఆర్ గారికట ఎన్నికలకు ముందు నుంచే ఈ క్వార్ట్జ్ గనుల మీద కన్నుంది. సో తెలుగుదేశం పార్టీలో చేరినప్పుడు మనం గనక గెలిస్తే ఈ క్వార్ట్జ్ గనుల పెత్తనం నాకు ఇవ్వాలి అని చెప్పి ఆయన మాట్లాడుకున్నారట. లోకేష్ గారి దగ్గర మాట్లాడుకున్నారు అని చెప్పి రాశారు వీళ్ళు. ఎన్నికలు అయిపోయిన తర్వాత వెయ్యి కోట్ల రూపాయలు పెట్టి ఒక ఫ్యాక్టరీ కట్టబోతున్నా, అందువల్ల అందరూ గని యజమానులు నాకే నేను చెప్పిన ధరకే క్వార్ట్జ్ రాళ్ళు అమ్మాలని చెప్పి షరతు పెట్టాట ఆయన. అందుకు ఒప్పుకుంటేనే అనుమతులు వస్తాయని చెప్పి బెదరగొట్టాట. కానీ గనుల యజమానులు ఎవరో కూడా ఆ షరతుకు ఒప్పుకోలేదు. దాంతో ఒక సంవత్సరం పాటు, అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై ఇరవై నాలుగు జూన్ నుంచి ఈ క్వార్ట్జ్ గనులన్నీ మూతపడినాయట. ఎందుకంటే యజమానులకు ఇష్టం లేదు కాబట్టి ఆ రకమైన ఒప్పందం కుదుర్చుకోవడం. దాంతో ఒక రకమైన స్తంభన ఏర్పడింది. సో నాలుగైదు నెలల క్రితం విపిఆర్ గారు అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ మూతపడిన గనుల్లో అక్రమ తవ్వకాలు మొదలుపెట్టించారట. దాని మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు, ముఖ్యంగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, అలాగే అనిల్ కుమార్ యాదవ్ వీళ్ళు చాలా గొడవ కూడా చేశారు. అప్పుడే ఈ జమీన్ రైతు పత్రిక కథనాలు కూడా వేసింది చాలా. ఇప్పుడట తాజాగా గని యజమానులతోటి రాజీ ఒప్పందం ప్రతిపాదించారట విపిఆర్. మీ గనులకు అనుమతులు ఇస్తాము, అయితే తవ్విన రాళ్లను మాత్రం మార్కెట్ ధరకు నాకే అమ్మాలి, అందులో కొంత భాగం సర్కారు రౌడీ మామూలు చెల్లించాలి అన్నది ఆ ఒప్పందం అట. ఆయనకి ఎందుకు అమ్మాలని అడుగుతున్నారంటే, మొత్తం ఎవరైతే తవ్వుతారో గనుల యజమానులు వాళ్ళు నేరుగా ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి వీల్లేదు. వాళ్ళు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అమ్మాలి. ఆయన తన ఫ్యాక్టరీలో దాన్ని కొంత ప్రిలిమినరీ వర్క్ ఏదో చేసి ఎక్స్పోర్ట్ చేస్తాడనమాట. అప్పుడు ఈ గనుల యజమానులు గత్యంతరం లేక ఒప్పుకున్నారు అని చెప్పి రాశారు. అయితే రెండు నెలల పాటు విపిఆర్ ప్రతినిధులు క్వార్ట్జ్ రాళ్లను చైనాకు ఎగుమతి చేశారు. తమ మనుషులతో ఏర్పాటు చేసిన బినామీ కంపెనీ పేరు మీద ఎగుమతి జరిగింది. కానీ అసలు గని లేకుండా, గని యజమానుల వద్ద చట్ట ప్రకారం కొనుగోలు చేయకుండా ఎగుమతి చేయడాన్ని చైనా వ్యాపారులు తప్పుపట్టారు. ఎక్కువ చైనాకే ఎక్స్పోర్ట్ చేస్తున్నారట.
ఇటువంటి మాఫియా లావాదేవీలు మాకు ఇష్టం లేదని ఖండితంగా చెప్పి ఆర్డర్లు రద్దు చేశారు. ఎవరు? చైనా వ్యాపారులు. మళ్ళీ గని యజమానులతో సంప్రదింపులు మొదలుపెట్టారు. మీ పేరుతోనే ఎగుమతి చేయండి, ఎందుకంటే వాళ్ళకి లైసెన్సులు ఉన్నాయి కాబట్టి. కానీ వచ్చిన సొమ్ములో ఇరవై నుంచి యాభై శాతం వరకు మా రౌడీ మామూలుగా ఇవ్వండి అని బేరమాడారు. దానితో ఏ మైన్కి ఆ మైనే విడివిడిగా ఒప్పందాలు చేసుకొని వారు అడిగిన రౌడీ మామూలు ఇచ్చి గనుల కార్యకలాపం మొదలుపెట్టారు. ఇప్పుడు దానిలో ఎవరికెంత వాటానో మనకు తెలియదు. ఇది ఈ కథనంలో ప్రధానంగా సారాంశం. సీరియస్ ఆరోపణలు ఇవి. అందులో ఎంత వాస్తవం ఉందో తెలియదు. కానీ క్వార్ట్జ్ గనులకు సంబంధించి అక్కడ ఏదో పెద్ద ఎత్తున దందా జరుగుతోంది అనేదైతే సమాచారం ఉంది. ఇది చాలా పత్రికల్లో ఏదో ఒక రూపంలో వస్తోంది. ఒక జమీన్ రైతులో మాత్రమే ఇంత స్పష్టంగా, ఇంత నేరుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇందులో పాత్ర కాదు, ఆయనే కీలక సూత్రధారి. ఆయన ద్వారానే క్వార్ట్జ్ గనుల్లో తవ్విన ఈ ఖనిజాన్ని అంతా కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. ఆయనకి లైసెన్సులు లేవు, కానీ లైసెన్సులు ఉన్నటువంటి గను యజమానులను బెదిరించి ఈ విధంగా తీసుకున్నారు. దానికి కారణం ఏంటంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ అధినాయకత్వంతో ఒక ఒప్పందం ఉంది. ఆ ఒప్పందం ప్రకారమే ఈ రకమైన ఏర్పాటు చేశారు. ఇందులో ఎవరికి ఎంత వాటా అనే విషయం తెలియదు, కానీ ఇందులో పెద్ద ఎత్తున దందా జరుగుతోంది. సో ఈ మాట అనగానే మరి తెలుగుదేశం పార్టీ అధిష్టానం మీద ఆరోపణలు చేసినట్టు, నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం చాలా పవర్ఫుల్గా ఉన్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేసినట్టు, దీని మీద ఆగ్రహించి ఈ రూప్ కుమార్ యాదవ్ అని ఆయన వెళ్ళి బెదిరించాడు. ఈ ఆరోపణల్లో ఎంత వాస్తవం ఉంది అనేది మనకు తెలియదు. దానికి సంబంధించిన ఆధారాలేమి జమీన్ రైతు బయట పెట్టనమాట వాస్తవం. అంటే డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లాగా వాళ్ళు ఏం పెట్టలేదు. అయితే ఒకవేళ జమీన్ రైతు రాసిన రాతలు లేక చేసిన ఆరోపణలు అబద్ధాలైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కానీ, ఆ రూప్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళు కానీ, లేక తెలుగుదేశం పార్టీ హెడ్ ఆఫీస్లో ఉండేటువంటి నాయకులు చాలామంది కానీ ఎవరైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇది వాస్తవ పరిస్థితి, ఫలానా ఫలానా వాళ్ళకి లైసెన్సులు ఉన్నాయి క్వార్ట్జ్ గనులకు సంబంధించి, వాళ్ళు ఇంత తవ్వుతున్నారు, వాళ్ళే ఎక్స్పోర్ట్ చేసుకుంటున్నారు, ఇది విధి విధానం, ఈ విధంగా జరుగుతోంది అని చెప్పి మైనింగ్ డిపార్ట్మెంట్లో కూడా అన్ని లెక్కలు ఉంటాయి కదా, వివరణాత్మకంగా చెప్పొచ్చు. కానీ అట్లా ఎవ్వరూ చెప్పలేదు. చెప్పకపోగా ఈ రూప్ కుమార్ యాదవ్ అనే ఆయన ఇరవై ఇరవై నాలుగు ఫిబ్రవరి వరకు వైసీపీలో ఉన్నటువంటి నాయకుడు, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకుడు వెళ్ళి ఆ పత్రిక ఎడిటర్ని బెదిరించాడు. జమీన్ రైతు గురించి ఒక మాట చెప్పాలి.
ఆంధ్ర ప్రాంతంలో ఇరవయవ శతాబ్దిలోనే చాలా పత్రికలు ఉండేవి, స్థానిక పత్రికలు. వాటిల్లో దాదాపుగా ఒక్కటి కూడా బతికి బట్ట కట్టలేదు. కానీ సుదీర్ఘ చరిత్ర కలిగి ఇప్పటికీ నడుస్తున్న ఏకైక పత్రిక జమీన్ రైతు. నెల్లూరులో దీని పబ్లికేషన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో ప్రారంభమైంది. ఎన్ వెంకట్రామానాయుడు అని చెప్పి ఆయన పెట్టారు. అప్పట్లో ఆచార్య రంగ గారితో కొంత ప్రభావితం అయ్యారు. సో రైతుల సమస్యల మీద ఫోకస్ చేయడం కోసం జమీన్ రైత్ అనే పేరు పెట్టారు. అది మామూలు తెలుగు టైటిల్ కాదు యాక్చువల్గా, కానీ అప్పట్లో చాలా పాపులర్గా ఉండేది జమీన్ అనేది, రైత్ అనేది. రయత్ కూడా తెలుగు పదం కాదు, రైతు అనేది రయ్యత్ అంటారు. రయ్యత్ అనేది అరబిక్ పదం. పర్షియన్ ఉర్దూలో కూడా చాలా పాపులర్గా ఉండేది. అందువల్ల ఉర్దూ పత్రికల పేర్లు చాలా రయ్యత్ అని ఉండేవి. ఆ రకంగా జమీన్ రయ్యత్ అని చెప్పి వీళ్ళు పేరు పెట్టుకున్నారు. అదే పేరు మీద ఇప్పటికీ నడుస్తోంది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుంచి ఇవాళ వరకు కూడా. ఇంత లాంగ్ హిస్టరీ ఉన్న పత్రిక బహుశా మరొకటి లేదు, అంటే కంటిన్యూస్గా నడుస్తున్న పత్రిక. సో అటువంటి చారిత్రక ప్రాధాన్యం ఉన్న ఒక పత్రిక మీద దాడి చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సింది ఒకటి. రెండవది, తెలుగుదేశం పార్టీ మీడియా సంస్థల మీదకి వెళ్ళి దాడి చేయటం అనేది చాలా అరుదుగా జరిగిన ఘటన. అస్సలు జరగలేదని చెప్పలేం, కానీ ఆ పార్టీ ఆవిర్భావం నాటి నుంచి కూడా ఎన్టీ రామారావు గారు ఆ పార్టీ నాయకుడిగా ఉన్నప్పుడు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు టేకప్ చేసిన తర్వాత కూడా మీడియా పట్ల చాలా సాఫ్ట్గా వ్యవహరించడం అనేది వాళ్ళ పాలసీ, పద్ధతి, నైజం. ఇన్ని విషపరాతలు రాసినా కూడా ఏనాడు అటాక్ చేయలే ఆయా పత్రికల మీద. ఎన్టీ రామారావు కాలంలో కూడా ఆంధ్రభూమి లాంటివి ఇప్పటి సాక్షి కంటే ఎక్కువ రాసేవి. ఇప్పుడు కూడా సాక్షి లాంటి పత్రికలు, ఇతర పత్రికలు రాస్తుంటాయి. కానీ మీడియా స్వాతంత్ర్యాన్ని, స్వేచ్ఛని అప్పటికీ ఇప్పటికీ కూడా బాగానే గౌరవించింది. అలాంటి పార్టీలో చేరినటువంటి ఒక నాయకుడు రూప్ కుమార్ యాదవ్ గారు ఈ విధంగా ఆఫీసులోకి వెళ్ళి నేరుగా ఆ పత్రిక ఎడిటర్నే బెదిరించడం అంటే దీని వెనక ఏదో పెద్ద వ్యవహారమే ఉంది అని చెప్పి అనుకోవాల్సి వస్తుంది. నెల్లూరులో జరుగుతున్న ఈ తతంగం అంతా కూడా మాకేమీ తెలీదు అన్నట్టుగానే తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం వ్యవహరిస్తోంది. నెల్లూరు విషయాలు బయటకి ఏం తెలుస్తాయని చెప్పి అనుకోవచ్చు. ఆ విధంగా బయటికి చెప్పినందుకే బహుశా జమీన్ రైతు పత్రిక మీద అంత కోపం కూడా వచ్చి ఉండొచ్చు. కానీ ఖచ్చితంగా నెల్లూరులో ఈ క్వార్జ్ వ్యవహారంలో పెద్ద కుంభకోణం ఏదో జరుగుతోంది అనే అనుమానాలు మరొక్కసారి ఈ ఘటనతోటి బలపడి.